అందరికీ నమస్తే అండి. మనం దీనికి ప్రీవియస్ వీడియోలో, దీనికంటే ముందు వీడియోలో విజయవాడ వెస్ట్ నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పుకున్నాం. ఇప్పుడు ఈ వీడియోలో Vijayawada East, విజయవాడ తూర్పు నియోజకవర్గంలో రాజకీయం ఎలా ఉంది అనేది ఈ వీడియోలో మాట్లాడదాం. ఉన్నది ఉన్నట్టు ఫ్యాక్ట్, ground report. మీరు విజయవాడ వెస్ట్ కూడా చూసామంటారు, వైసీపీకి అవకాశాలు ఉంటాయి, ఎందుకు అవకాశాలు ఉంటాయని చాలా స్పష్టంగా చెప్పాం. సో ఇప్పుడు Vijayawada East ఎలా ఉంది అనేది చూద్దాం. Vijayawada East నియోజకవర్గంలో పోటీ పడుతున్న ఇద్దరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ పేరు మోసిన వాళ్ళే. ఆయనేమో దేవినేని అవినాష్ గారు, దేవినేని నెహ్రూ గారు అబ్బాయి. గత ఎన్నికల్లో గుడివాడ నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు, ప్రస్తుతం వైసీపీ నుంచి పోటీ చేస్తున్నారు. ఈయన గద్దె రామ్మోహన్ రావు గారు రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయారు. ఇదే నియోజకవర్గం నుంచి రెండు వేల తొమ్మిదిలో పోటీ చేసి ఓడిపోయారు, ముక్కోన పోటీ కాబట్టి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో వరుసగా రెండుసార్లు గెలిచారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో ఎలా ఉండబోతోంది, ఎవరి బలాలేంటి, ఎవరి బలహీనతలేంటి అనేది ఈ వీడియోలో మనం చాలా సింపుల్గా చెప్పుకుంటే, ఈ నియోజకవర్ ఈ నియోజకవర్గంలో కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. సామాజిక వర్గం పరంగా అందరికీ తెలుసు, కమ్మ కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ, కాపు కమ్యూనిటీ ఓట్లు ఎక్కువ. కమ్మ ప్లస్ కాపుతో పాటు బ్రాహ్మణ, ఆర్యవైశ్య ప్లస్ బీసీ ఎస్సీ కమ్యూనిటీలు ఎక్కువ. బీసీసీలో కూడా బీసీఎస్సీల్లో కూడా ఒక ఏరియాలో పర్టికులర్గా ఈ కృష్ణలంక ఏరియా కావచ్చు, అలాగే భవన నిర్మాణ కార్మికులు ఎక్కువగా ఉండే ప్రాంతం, ఆటోనగర్ కార్మికులు ఎక్కువగా ఉండే ప్రాంతం, ఇక్కడ ఆ వర్గాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. సో కొన్ని ప్రత్యేకతలు ఏంటంటే రాజకీయ చైతన్యం, సామాజిక చైతన్యం విపరీతంగా ఉన్న నియోజకవర్గం. దాంతోపాటు యూత్ వాటర్స్, కొత్తగా ఓటు హక్కు వచ్చిన వాళ్ళు ఎక్కువగా ఉన్న నియోజకవర్గం. రాష్ట్రంలోని నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో కూడా youth voters, first time voters ఎక్కువ ఉన్న నియోజకవర్గం Vijayawada East. అన్ని ప్రత్యేకతలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. మరి గెలుపు ఎవరిది? అంత ఆషామాషిగా చెప్పే వ్యవహారం కాదు. ఇద్దరికీ కూడా కొన్ని బలాలు ఉన్నాయి, కొన్ని బలహీనతలు ఉన్నాయి. సో అది మనం సింపుల్గా చెప్పుకోవాలి అంటే గద్దె రామ్మోహన్ గారి గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేయక్కర్లా. ఆయన బలాలు బలహీనతలు చెప్పే కంటే ముందు దేవినేని అవినాష్ గారి గురించి చెప్తాం. సో దేవినేని అవినాష్ గారు స్ట్రాంగ్ ఫ్యామిలీ, ఒక పెద్ద ఫ్యామిలీ నుంచి వచ్చారు, ఒక పెద్ద ఫ్యామిలీకి వారసుడు, ప్లస్ కుర్రాడు, ఏజ్ చాలా తక్కువ, మాస్లోకి వెళ్ళగలడు, వెళ్తున్నాడు. ప్లస్ ఆ పార్టీ కూడా మాసివ్గా కనెక్ట్ అయి ఉన్న పార్టీ. అలాగే డబ్బులు విపరీతంగా ఖర్చు పెడుతున్నాడు. గత కొన్ని రోజుల నుంచి కూడా, కొన్ని రోజులేంటి ఆల్మోస్ట్ కొన్ని నెలల నుంచి కూడా ఆయన డబ్బులు విపరీతంగా ఖర్చు పెడుతున్నాడు, ఒక పెద్ద టీంని మెయింటైన్ చేస్తున్నాడు. సో గ్రౌండ్ వర్క్ జనంలోకి వెళ్ళడం, గ్రౌండ్ వర్క్ చేయడం, పార్టీ పరంగా తీసుకువెళ్ళడం, పార్టీ అన్ని రకాలుగా కూడా పబ్లిక్ కనెక్షన్ బాగానే ఉంది. Public connection, cadre connection, party connections అన్నీ కూడా బాగానే ఉన్నాయి. అయితే ఇవన్నీ కూడా పాజిటివ్స్. అలా కృష్ణలంక వాల్ ఒకటి నిర్మించారు కదా, ఆ రిటర్న్ వాల్, ఆ వాల్ ఒకటి యాక్చువల్లీ అది దాని గురించి చెప్తా. అంటే యాక్చువల్లీ అది టీడీపీ హయాంలో ప్రారంభించి కొంత నిర్మించిన తర్వాత వైసీపీ హయాంలో పూర్తయింది. సో అది కొంత వైసీపీకి ఎడ్జ్గా ఉన్నట్టు, అది లోకల్లో కొంత టాక్, అంటే రకరకాల చర్చలు, రకరకాల డిస్కషన్స్ లోకల్లో ఉన్నాయి. సో ఇవన్నీ కూడా వైసీపీకి ప్లస్ అవుతున్నాయి. అలాగే కేశినేని నాని గారు పార్టీ మారడం విజయవాడ పార్లమెంట్ మొత్తం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నది, ఎక్కువ వైసీపీకి యాడ్ అవుతున్నది విజయవాడ తూర్పుని పార్టీ మారడం వలన అదనంగా విజయవాడ తూర్పులో వైసీపీకి కొంత బలం వచ్చినట్టే. సో ఇవన్నీ కూడా వైసీపీ పాజిటివ్స్. వైసీపీ నెగిటివ్స్ కూడా ఉన్నాయి. దేవినేని అవినాష్ గారి పర్సనల్ నెగిటివ్స్, వైసీపీ నెగిటివ్స్ కొన్ని ఉన్నాయి. దేవినేని అవినాష్ గారి పర్సనల్ నెగిటివ్స్ ఏంటంటే, తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు కదా, అది అవినాష్ గారే చేశారనేది బయటకు రావడం వలన, ఆయన వర్గమే చేయించారు అనే విషయం బయటకు రావడం వలన న్యూట్రల్ వర్గాలు కూడా ఆయన్ను వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది. న్యూట్రల్ వర్గాలు కూడా, టీడీపీ వర్గాలు వ్యతిరేకించడం తర్వాత న్యూట్రల్ వర్గాలు కూడా వ్యతిరేకించే పరిస్థితి వచ్చి అందులోకి ఇక్కడ టీడీపీ వర్గాలు కసి పెంచుకున్నాయి. నియోజకవర్గ ప్రత్యర్థి మా పార్టీ ఆఫీస్ మీద దాడి చేశాడని ఈ నియోజకవర్గ టీడీపీ వాళ్ళు కసి పెంచుకున్నారు. అవినాష్ గారికి వ్యతిరేకంగా కసిగా ఎక్కువ పనిచేయడం మొదలుపెట్టారు. దాంతోపాటు ఆయన సొంతంగా కొంతమంది కుర్రాళ్లను ఒక టీమ్గా ఫామ్ చేశారు. వాళ్ళు కాస్త నైట్ అయ్యేసరికి అసాంఘిక కార్యకలాపాలు ఇవన్నీ కూడా కొంతమంది ఆయనకు తెలిసి తెలిసి జరుగుతుందా తెలియక జరుగుతుందా తెలియదు, కానీ ఆయనకు ప్రత్యక్షంగా పరోక్షంగా సంబంధం ఉంది అని నేనైతే చెప్పను, కానీ ఆ ఏరియాలో కొన్ని జరుగుతున్నాయి, కొన్ని ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. అవి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నమాట. అవి అధికార పార్టీయే బాధ్యత తీసుకోవాలి ఎంతైనా సరే. సో ఆ ఇన్సిడెంట్ల వలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్యాడ్ ప్లస్ ఆ పర్సనల్ రిమార్కు అవినాష్ గారి మీద ఉంది. ఆయన వల్లనే ఆ బ్యాచ్ అలా తయారైంది. అదంతా కూడా కొంత ఇన్కన్వీనియంట్గా ఉంది పబ్లిక్కి. సో పార్టీ పరంగా ఉన్న పాజిటివ్స్, ఆయన వ్యక్తిగతంగా చేసిన కొంత గ్రౌండ్ వర్క్, పబ్లిక్లోకి వెళ్ళడం, ఇదంతా ఉంటే కొంత నెగిటివ్ కూడా ఎక్కువగా మూటగట్టుకుంటున్నారు. సరే, అదంతా అటు పక్కన పెట్టేస్తే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే ప్లస్ అభ్యర్థి గద్దె రామ్మోహన్ రావు గారి విషయానికి వస్తే రాష్ట్రంలో చాలా అరుదైన ఎమ్మెల్యే.
చాలా అరుదు. ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యేలకు కాన్స్టిట్యున్సీ ఒక చోట ఉంటుంది, ఇల్లు ఒక చోట ఉంటుంది, వ్యాపారాలు మరో చోట ఉంటాయి, వ్యవహారాలు మరో చోట ఉంటాయి, రకరకాలుగా ఉంటుంది. కానీ Vijayawada East ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు గారి విషయానికి వచ్చేసరికి ఆయన నియోజకవర్గంలోనే ఉంటారు. ఎప్పుడు ఎవరు వెళ్ళినా సరే అందుబాటులో ఉండటం, వెళ్ళిన ప్రతి ఒక్కరికి కూడా ఎంతో కొంత పని చేసి పెడతారు. ఆయనకు అందినంత మేరకు, ఆయనకు సాధ్యమైనంత మేరకు పని చేసి పెడతారనే పేరుంది. అంటే జనాలకు అందుబాటులో ఉండే ఎమ్మెల్యే. అలాగే పొద్దున్న మార్నింగ్ వాక్ వెళ్తా వెళ్తా జనంతో ఈజీగా చిట్ చాట్ చేయడం, మాట్లాడడం, కష్టసుఖాలు మాట్లాడుకోవడం, అంటే జనంలో ఈజీగా కలిసిపోయే ఎమ్మెల్యే. ఫ్లెక్సిబిలిటీ ఎక్కువ పబ్లిక్కి, సాధారణ పబ్లిక్కి కూడా ఫ్లెక్సిబుల్గా చాలా ఈజీగా మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసి పబ్లిక్తో ఫ్రెండ్షిప్ చేసే ఎమ్మెల్యే అనుకోవచ్చు. అది ఆయన ప్లస్. అలాగే మంచి పేరు ఉంది. గతంలో టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు అవినీతి చేశారని, బీభత్సమైన కరప్షన్స్ చేశారని, అరాచకాలు చేశారని, అదని ఇదని ఎటువంటి అవినీతి ఆరోపణలు, ఎటువంటి నెగిటివ్స్, అంటే ఇతరత్ర పర్సనల్ నెగిటివ్స్ అనేవి ఏమీ లేవు. సాంప్రదాయబద్ధం రాజకీయం, క్రమశిక్షణతో కూడిన రాజకీయం. కాకపోతే మనిషి స్లో, సోషల్ మీడియా వీక్. మనిషి బాగా స్లో, సోషల్ మీడియా బాగా వీక్, జనంలోకి వెళ్ళడంలో దూకుడు ఉండదు. అక్కడ ఉన్న కొన్ని ఏరియాస్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఉన్న వ్యతిరేకతను వాడుకోవడానికి కూడా ఇప్పుడు వరకు టీడీపీ పనిచేయాల. కొన్ని ఏరియాస్లో వైసీపీ పట్ల వ్యతిరేకత ఉంది. భవన నిర్మాణ కార్మికులు ఉన్నారు, వాళ్లకు వైసీపీ వచ్చిన కొత్తలో ఇసుక ఆపేసి కొంత ఇబ్బంది పెట్టారు. ఆ ఏరియాస్లోకి వెళ్ళి వైసీపీ పట్ల ఉన్న వ్యతిరేకతను తమకు అనుకూలంగా మార్చుకోవడంలో టీడీపీ ఇప్పుడు వరకు వర్క్ చేయాలి. అలాగే ఇంకొన్ని ఏరియాస్లో కొన్ని మైనస్లు ఉన్నాయి, అది కూడా టీడీపీ సరిగ్గా వర్క్ చేసుకోవాలి. సో ఇలా గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు సీఎంఆర్ఎఫ్లు అంట ఎక్కువ ఈ కాన్స్టిట్యున్సీలోనే ఇచ్చారు. నాకు తెలిసి ఆ టైంలో సీఎంఆర్ఎఫ్లు ఎక్కువ ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి పెద్దగా ఎవరికి డబ్బులు అందలేదు. కానీ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చాలా నియోజకవర్గాల్లో టీడీపీ ఎమ్మెల్యేలు పోటీ పడ్డారు ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా సహాయం సహాయం చేయడానికి. ఆ టైంలో అద్దంకి కానీ, పరుచూరు కానీ, అలాగే ఈ Vijayawada East, దెందులూరు వీళ్ళందరూ కూడా చాలా పోటాపోటీగా ఇచ్చారు. సో అలా రాష్ట్రంలోనే ఎక్కువ సహాయ నిధి ద్వారా ఆదుకున్న ఎమ్మెల్యేగా ఆయనకు పేరుంది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చాలా చేశారు. కానీ వాటిని జనంలోకి తీసుకువెళ్ళడంలో, జనానికి చెప్పడంలో ఫెయిల్ అయ్యారు. అంటే జనాల్ని ఎడ్యుకేట్ చేయడంలో ఫెయిల్ అయ్యారు. ఇక్కడున్న యూత్ వాటర్స్ ఎక్కువ అని చెప్పుకున్నాం కదా, రాష్ట్రం మొత్తం మీద యూత్ వాటర్స్ ఎక్కువ అని, వాళ్ళని వీళ్ళకు అనుకూలంగా మార్చుకోవడంలో, ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత పట్ల చైతన్యం చేయడంలో ఫెయిల్ అయ్యారు. సో ఇలా ఓవరాల్గా టీడీపీకి సంబంధించి కూడా కొన్ని ఫెయిల్యూర్స్ ఉన్నాయి. అయితే చివరగా నాయకత్వం పరంగా, కేడర్ పరంగా, సంస్థాగత బలం బలం పరంగా, వ్యక్తిగతంగా చూసుకుంటే నాయకత్వ పరంగా అవినాష్ గారి కంటే గద్దె రామ్మోహన్ గారికి కొంత బెటర్, సీనియర్ ప్లస్ అందరికీ అందుబాటులో ఉండటం, వచ్చిన వాళ్ళందరితో మంచిగా మాట్లాడడం అదంతా. సో ఆయన లీడర్షిప్ పరంగా ఆయనకున్న బ్రాండు, ఆ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అదంతా ఓకే, కానీ తను మెయింటైన్ చేస్తున్న బ్యాచ్ తనకున్న కొంత నెగిటివ్స్ కూడా ఉన్నాయన్నమాట, అది కాస్త ఇబ్బందికరం. అలాగే సంస్థాగత బలం పరంగా కమ్యూనిటీస్లో కమ్మ ప్లస్ కాపు కాంబినేషన్లో రామ్మోహన్ రావు గారికే ప్లస్ ఉంటుంది. కమ్మ సామాజిక వర్గంలో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ టీడీపీకి సపోర్ట్ ఉండొచ్చు. కాపు కమ్యూనిటీలో కూడా వంగవీటి రాధా గారు ఉన్నారు కాబట్టి ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఆ రాధా గారికి కూడా ఇక్కడ పర్సనల్గా ఓటింగ్ ఉంటుంది. సో అది కూడా కొంత టీడీపీకి ప్లస్ అవుద్ది. అలాగే ఈ మధ్య భవకుమార్ గారు, బొప్పన భవకుమార్ గారు కూడా వైసీపీ నుంచి టీడీపీలో జాయిన్ అయ్యారు. ఆ ఓటింగ్ కూడా కొంత వీళ్ళకి ప్లస్ అవుతుంది. అంటే సంస్థాగత బలం బలం పరంగా, పార్టీ బలం పరంగా కొంత టీడీపీకి ప్లస్ అవుతుంది లీడర్షిప్ పరంగా. అలాగే వ్యక్తిత్వం పరంగా కూడా అవినాష్ గారి కంటే రామ్మోహన్ రావు గారికి కాస్త పాజిటివ్ ఉంది. సో ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఆ నియోజకవర్గానికి అక్కడున్న రాజకీయ పరిస్థితులకు, అక్కడున్న సమస్యలకు గద్దె రామ్మోహన్ రావు గారికే కొంత అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆయనకి గెలుపు అవకాశాలతో పాటు ఆయన అవసరమే అక్కడ ఎక్కువగా ఉంది అనేది అక్కడ లోకల్లో వస్తున్న ఫీడ్బ్యాక్ అనమాట. సో మన రిపోర్టు, మన ఫీడ్బ్యాక్ ప్రకారం కూడా ఆ నియోజకవర్గం రామ్మోహన్ రావు గారు కాస్త ఈజీగానే గెలిచే అవకాశం ఉంది, మంచి మెజార్టీతోనే గెలిచే అవకాశం ఉంది. దానికి అనేక కారణాలు, కమ్యూనిటీ ఓటింగు ప్లస్ అంటే రాజకీయంగా అనుభవము, దాంతోపాటు వ్యక్తిగతంగా ఉన్న మంచి పేరు, అక్కడున్న రాజకీయ పరిస్థితులు, రాజకీయ చైతన్యం, యూత్ ఓటింగు, ప్రభుత్వ పట్ల వ్యతిరేకత, ఇలా ఇన్ని ఇన్ని కారణాలు ఉన్నాయన్నమాట. Thank you.